యువరాజ్ డల్గా ఉండడం గమనించిన నిషి, ఏంటి మళ్ళీ మా అక్క జైలుకు వెళ్తుంది అని బాధపడుతున్నావా? ఇటువంటిది ఏం పెట్టుకోకు అని నిషి అంటూ ఉండగా, అక్క తప్పించుకుంటుందేమో అని భయంగా ఉంది అంటుంటాడు యువరాజ్. 4 గంటల్లో ఏం జరుగుతుంది? హత్య చేసిన వాళ్ళెవరో ఎలా బయటపడుతుంది అని అంటూ ఉంటుంది నిషి. అక్క హత్య చేయలేదని నీకు నాకు తెలుసు, జగదాత్రి కేదార్లకి తెలుసు, వాళ్ళు ఊరికనే ఉంటారంటావా అని యువరాజ్ అంటూ ఉండగా, ఊరికనే ఉండకపోతే వాళ్ళు ఏమైనా పోలీసులా బయట పెట్టడానికి అంటూ ఉంటుంది నిషి. ఆ జగదాత్రి పోలీస్ కాకపోయినా వాడు పోలీసే. పక్కోళ్ళకు అన్యాయం జరుగుతుందని తెలిస్తేనే ఊరుకోడు, సొంత అక్కకి అన్యాయం జరుగుతుందని తెలిస్తే ఊరుకుంటాడా అని మనసులో అనుకుంటూ ఉంటాడు యువరాజ్. ఇక బాధపడుతున్న కౌశికి దగ్గరికి జగదాత్రి కేదార్లు వచ్చి, మీరు ఈ కేసు నుండి బయటపడతారు, ఏం కాదు అని ఓదారుస్తూ ఉంటుంది. అక్కడ నుండి కేసు ఇన్వెస్టిగేషన్ కోసం కంపెనీకి వెళ్తారు JD, KD, Ramya, Kiran. ఆ తర్వాత ఈ కేసుని సాల్వ్ చేయడానికే మేము వచ్చాం కాబట్టి మీ అందరి బ్లడ్ హెయిర్ శాంపిల్స్ మాకు కావాలి అని అంటూ రమ్య కిరణ్లతో స్టాఫ్ అందరి blood samples, hair samples collect చేసుకుంటూ ఉంటుంది JD KD. అప్పుడు బుర్కాలో ఉన్న ఒక అమ్మాయి కనబడుతుంది జేడీకి. నీ హెల్త్ ఎలా ఉంది అంటుండగా, నాకేమైంది మేడం అంటుంది ఆవిడ. అలా అంటున్నావేంటి, మేనేజర్ హత్య జరిగిన రోజు కళ్ళు తిరిగాయని పడిపోయంటావు కదా అంటుండగా, నేనా మేడం అని ఆశ్చర్యపోతుంది అమ్మాయి. అవును నువ్వే అని పక్క నుండి మరొక అమ్మాయి అందిస్తూ ఉంటుంది సలహాని. అవును మేడం పడిపోయాను అని అంటూ ఉండగా అనుమానంగా వాళ్ళిద్దరినీ చూస్తూ అక్కడున్న మేనేజర్ని పిలిచి రిజిస్టర్ తెమ్మని చెప్పి, ఆ రోజు నీ సైన్ లేదేంటి అని అడుగుతూ ఉండగా, మర్చిపోయాను మేడం పెట్టడం అని భయం భయంగా చెప్తూ ఉంటుంది ఆ బుర్కా వేసుకున్న అమ్మాయి. నిన్ను ఇన్వెస్టిగేషన్ చేయాలి, లోపలికి రమ్మని చెప్తుంది JD. JD KD క్యాబిన్లోకి వెళ్ళగా భయపడుకుంటా నిలబడుతుంది ఆ అమ్మాయి. మేడం నాకేం తెలీదు, నేను హత్య చేయలేదు, ఆ హత్యకి నాకు సంబంధం లేదు అని అంటూ ఉండగా, నేనేమైనా అడిగానా నిన్ను? దొంగెవరంటే భుజాలు తడుముకున్నట్టు ఎందుకు మాట్లాడుతున్నావలా? అయినా నువ్వు ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఏ హాస్పిటల్లో జాయిన్ అయ్యావు అని అంటూ ఉండగా, నాకు గుర్తులేదు మేడం అంటూ ఉంటుంది ఆ బుర్కా వేసుకున్న అమ్మాయి. ఏంటి గుర్తులేదా? నిజంగా గుర్తులేదా? స్పృహలోకి వచ్చాక కూడా గుర్తు రాలేదా? చూడలేదా నువ్వు అని అంటూ ఉండగా, లేదు మేడం అలా కాదు, నేను కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఎవరో నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా మేడం, అందుకే నాకు తెలీదు అంటూ ఉంటుంది బుర్కా వేసుకున్న అమ్మాయి. అప్పుడు మళ్ళీ కోపంగా జేడి, ఓహో స్పృహలోకి వచ్చాక కూడా నువ్వు చూసుకోలేదా అంటూ ఉండగా ఒక్క నిమిషం ఆలోచించి ఈవిడ వదిలేలా లేదు అని అనుకొని, ఏదో ఒక హాస్పిటల్ పేరు చెప్పేస్తుంది. అప్పటికే రమ్యని కాల్లో పెట్టి ఆ హాస్పిటల్ పేరు రమ్యకి తెలిసేలా చేసి ఆ స్టాఫ్ లాగా డ్రెస్ వేసుకొని రమ్మంటాడు KD. మేడం అంటూ అప్పుడే అక్కడికి డాక్టర్ కోట్ వేసుకొని రమ్య వస్తుంది. ఇక మేడం, మీ హాస్పిటల్లో ఈ అమ్మాయి జాయిన్ అయిన రోజే ఒక బాబు కిడ్నాప్ అయ్యాడని మాకు కంప్లైంట్ ఇచ్చారు కదా, రికగ్నైజ్ చేయడానికి వస్తానన్నారు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయినా చూడండి అని అంటూ ఉండగా, చూస్తాను మేడం అని అంటూ ఒక్క నిమిషం బుర్కా వేసుకున్న అమ్మాయిని చూసి ఈ అమ్మాయి మేడం అని రమ్య అనేస్తుంది. దాంతో ఏంటి మేడం కిడ్నాప్ ఏంటి, మిస్సింగ్ ఏంటి, నాకేది తెలియదు మేడం అని బ్రతిమిలాడుతూ ఉంటుంది బుర్కా వేసుకున్న అమ్మాయి. లేదు, నువ్వే బాబుని కిడ్నాప్ చేశావు అని అంటూ ఉంటుంది జేడి. ఇక కాళ్ళపై పడిపోయి, లేదు మేడం, నా దగ్గర నుండి మీరు ఇంకేదో రాబట్టాలని వేరే కేసులో నన్ను ఇరికిస్తున్నారని నాకు అర్థమైంది, చెప్పేస్తాను మేడం, మేనేజర్ మర్డర్ జరిగిన రోజు అసలు నేను ఆఫీస్కి రాలేదు అంటుంది ఆ అమ్మాయి. మరి బుర్కా వేసుకొని వెళ్ళింది ఎవరు అంటూ ఉండగా, మేడం నాకు తెలీదు అంటుంది ఆ అమ్మాయి. సరే, మా ఇన్వెస్టిగేషన్ 50% పూర్తయినట్టే, ఇంకా ఈ అమ్మాయిని అడగడం ఎందుకు, పదకేడి అంటూ JD KD బయటికి వస్తుండగా అప్పుడే కొన్ని రిపోర్ట్స్ వస్తాయి. దాంతో అవి చెక్ చేసి అక్కడికి వెళ్తారు. మా ఇన్వెస్టిగేషన్ పూర్తయింది, హత్య చేసింది ఎవరో బయటపడింది అంటూ ఉండగా అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మర్యాదగా మీరే బయటికి వస్తారా, హత్య చేసింది ఎవరో మా స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే మాత్రం మీరు తట్టుకోలేరు అంటుంది జేడి. అందరూ భయపడుతూ ఉంటారు. ఒక ముగ్గురు నలుగురు మాత్రం చేతులు విసుక్కుంటూ ఉంటారు. ఆ రిపోర్ట్స్ ఎవరితో మ్యాచ్ అయ్యాయో చెప్పు అని జేడి అడుగుతూ ఉండగా KD ఈ అమ్మాయివి అని ఒక వైట్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి వైపు చూపించగా, నువ్వు చెప్తావా నా స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేయమంటావా అని చెయ్యి లేపుతుంది జేడి. ఇక KD ఆపేసి అటువైపు చూడు అని మరొక అమ్మాయి వైపు చూపిస్తూ బాడీ పైన ఈ అమ్మాయి ఉంగరం గుర్తుంది అని అంటూ ఉండగా జేడి మళ్ళొక అమ్మాయి చేతికున్న బ్యాంగిల్స్ని చూపిస్తూ ఈ అమ్మాయి చేతి బ్యాంగిల్స్ ఆ రూమ్లో దొరికాయి అని చెప్తూ, అసలు చంపిందెవరు, ముగ్గురు కలిసి చంపారా అని ఆశ్చర్యపోతూ ఉంటారు JD KD. ఆ ఆడవాళ్ళందరూ కలిసి ఆ మేనేజర్ని ఎందుకు చంపారో, కౌశికి ఈ కేసు నుండి తప్పించుకున్నట్టేనా, మృగాని అయిన మేనేజర్ని చంపినందుకు ఆడవాళ్లకు శిక్ష పడకుండా జేడి కాపాడగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.